హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఒక ఒక అన్న దగ్గర అయితే వెళ్తున్నాను. చూడండి, ఇల్లు అయితే కట్టిస్తున్నాడు. నేను ఎప్పుడు ఇక్కడే ఉంటానురా అనేసి అన్నాడు. మరి అక్కడే ఉన్నాడో లేడో చూద్దాం. వర్షం ఒకటి పడ్డది చూడండి, ఎంత బురద బురదగా ఉందో. కిందకి వెళ్ళడానికి కూడా కొంచెం అవకాశం లేని పరిస్థితి. చూడండి, చాలా బాగుంటుంది, చివరి వరకు చూడండి. ఈ వీడియో ఒకవేళ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కూడా నొక్కండి. చూసారండి, నేనైతే ఇంటి దగ్గరికి వచ్చాను. మీకు ఇవన్నీ చూపించడానికైతే నేను లోపలికి వెళ్ళాలనుకుంటున్నాను. చూడండి, ఇదిగో ఈ డొక్కు దగ్గర అయితే ఒక పిక్కలు మట్టి వేసి ఉన్నాడు చూసారా. ఇదిగో ఇది తిరిగి వెళ్ళాలన్నమాట ఆ ఇంటి దగ్గర అయితే. తడకేసి ఉన్నాడు చూడండి. ఇదిగో తడకేసి ఒక రాట కట్టేసి కొంచెం దా దా పెట్టేసి ఉన్నాడు అనమాట. చూడండి, అది అయితే నేను తీస్తాను, తీసి లోపలికి వెళ్ళాలనుకుంటున్నాను. చూడండి, లోపలికి వెళ్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ వచ్చేసాను లోపల. ఫస్ట్ ఇదిగో అతను ఆయన పడుకున్న చోటుకైతే చూస్తున్నాం కదా, ఆయన పడుకున్న చోట అనమాట. అవతల పక్క అయితే చూడండి చెప్పులు కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అన్నమాట. అటు ఆ తలగడేసుకొని పడుకుంటాడు అనమాట. మొత్తం మీద కాలైతే ఇందులో వేసుకొని పడుకుంటాడు. చూడండి, నారు అయితే వేసి ఉన్నాడు చూడండి, సీతాఫలం నారు, గమ్ము చెట్లు నారు, తర్వాత ఇదిగో ఈ మన ఈ జీడి జీడి నారు కూడా వేసాడు అనమాట. జీడి పిక్కలు వేసాడు చూడండి. ఇదిగో ఇక్కడ కూడా నారు వేసి ఉన్నాడు, జీడి పిక్కల నారు. ఈ కిందకి మొక్కలకి చూసారా, అవి జీడి పిక్కల నారు అనమాట. మొత్తం ఇవన్నీ జీడి పిక్క నారే. ఇదిగో ఇది చూసారా, ఇవి కూడా నాటించాడు అనమాట. ఇది పనస మొక్క అనమాట. ఇది పనస పనస నారు. ఆల్రెడీ జీడి జీడి నారు ఇదిగో వేసాడు. అదిగో మొత్తం ఈ జీడి నారు అనమాట. అన్ని మొక్కలతో ఉన్నాయి ఇక్కడ. అయితే ఇదే షడ్డ దగ్గర ఉంటాడనమాట. లేడు, సంతకి వెళ్ళిపోయాడు. నేను ఇక్కడ వచ్చేసరికి సంతకి వెళ్ళిపోయాడు అనమాట.
చూసారా, ఈ విధంగా అయితే తయారు చేస్తారనమాట. చూడండి, ఇక్కడైతే జీడిపిక్కలు ఉన్నాయి, అక్కడ నాటుతాయి చూడండి. అన్ని పిడీలు, ఆ మేళ్ళు, తర్వాత అవన్నీ అక్కడ చూడండి. ఏదైనా పెట్టుకోవడానికి ఇదిగో మనం ఏదైనా ఇక్కడ సంచి గట్రా తగిలించడానికి ఇదిగో ఇదిగో అంటే ఇది చీపురు తుడుచుకుంటారు కదా, తుడుచుకుంటారు కదా, ఇది మనము దొడ్డి చీపురు అంటాం కదా, దొడ్డి చీపురు, ఆ దొడ్డి తుడుచుకోవడానికి ఇది అనమాట. చూడండి, ఈ ఈ అది ఆవులకి కెన్నెలు అనమాట. చూడండి, ఇది గుద్దెల చిప్ప, ఇది గుద్దెల చిప్ప అనమాట. గుద్దెలతోనే పోడు తవ్వుతారు కదా అది. చెప్పులు కూడా ఉన్నాయి, మరి ఆయన ఎటు వెళ్ళిపోయాడో తెలీదు. ఈ పార ఇదిగో ఇది చూడండి ఎలాగున్నాయి. ఇగో ఆయన తయారు చేసినవి మొత్తం చూడండి. ఆయన షెడ్ అనమాట. ఆయన వస్తువులు అన్నీ ఇక్కడే ఉంటాయన్నమాట. మళ్ళీ ఆడు పడుకున్న కిందకి మళ్ళీ ఇంకొక బడ్డీలాగా ఉంది చూడండి. చూసారా, ఇక్కడ కత్తిలు గట్రా పెట్టుకోవడానికి అన్ని సబ్బులు షాంపులు అవన్నీ పెట్టుకోవడానికి చూడండి ఉంటాయన్నమాట ఇలాగ. చూసారా, ఇంకా అలా అతనున్న కుర్చీ అయితే మొత్తం ఇదంతా ఇదంతా చీపురు అండి. ఇది మొత్తం ఇదంతా చీపురు, మనం దొడ్డి తుడుచుకున్న చీపురు అన్న మొత్తం కొట్టేసి ఉంచేసాడు అనమాట. బాగా ఆరబెట్టేసి ఉంచేసాడు. అది ఎవరికి ఇస్తారో ఏటో తెలియదు కానీ మొత్తం ఆరబెట్టేసి ఉన్నాడు అనమాట. ఆయన పర్సనల్ ఏ బ్యాగులైనా లేకపోతే ఏదైనా ఉంచుకోవడానికి పుస్తకాలు బుక్కులు అవన్నీ పెట్టుకోవడానికి ఇక్కడైతే ఏర్పాటు చేశాడు అనమాట. చూడండి, ఇది ఇది ఏర్పాటు చేశాడు. మొత్తం ఏదైనా తగిలించుకోవడానికి ఇగో మేకలు, ఇగో ఇక్కడ సంచులు గట్రా తగిలించడానికి ఇక్కడ కూడా మేకు కొట్టి ఇక్కడ కట్టేశాడు అన్నమాట. ఎంత బాగా అవతల పక్క గాలి తగలకుండా అవతల పక్క దా గాలి తగలకుండా అయితే పేపర్ అయితే అడ్డు చేశాడు అనమాట. ఇక్కడే ఆయన బస చేస్తాడనమాట. చూడండి, ఇందులో కలబందలు కూడా ఉన్నాయి చూడండి. ఇగో చూసారా, ఈ కలబంద మొక్కలు చూడండి. ఇక అవన్నీ అవే అనమాట మొత్తానికైతే. ఇగో చూడండి, ఆయన అన్ని వస్తువులు ఇక్కడ పెట్టి ఉన్నాడు అనమాట. చూడండి, ఇవి ఆయన ఒకవేళ అతనికి బాగలేకపోతే ఇవి తెంపేసి ఇదిగో ఇక్కడిది తెంపేసి తినేసాడు అనమాట. ఆల్రెడీ ఆ పొక్క పొ పొరాలన్నీ తీసేసి లోపలిది గుంజు తినేస్తాడు అనమాట. ఆయన బాగలేకపోతే ఏమైనా జబ్బు జ్వరం వచ్చినా తీస్తాడనమాట. ఇదిగో ఇక్కడిది కూడా తీసాడు అనమాట చూడండి. ఇక్కడిది కూడా తీసి తినేశాడు. ఇది ఇక్కడిది కూడా తీసి తినేశాడు చూడండి. ఇదిగో ఇక్కడిది కూడా అలా చేస్తారనమాట చూడండి. చూడండి ఎంత బాగున్నాయి అన్నీ. ఈ బస్తాలో ఏముందో చూద్దాం. ఓహో, సారం అన్నమాట, మట్టి సారం అన్నమాట చూడండి. సారం ఆయన వేసిన సారం అన్నమాట. మొక్కలకి నారేయడానికి సారం అన్నమాట. మేము బయటికి వెళ్ళిపోదాం, ఆయన కూర్చున్న చోట్లను చూద్దాం. ఎందుకంటే మళ్ళీ గేట్ వేసేద్దాం. గేట్ అయిపోతే లోపల లోపల అన్ని వస్తువులు ఉన్నాయి కదా, మళ్ళీ మళ్ళీ ఇబ్బంది అవుతుంది చూడండి. గేట్ వేసినాం ఆల్రెడీ, ఇక వెళ్దాం. చూసారా మా కూర్చోడానికి, ఈ కూర్చోడానికి ఎవరు వచ్చినా కూర్చోడానికి ఇక్కడ తయారు చేసాను అనమాట. ఆయన ఆయన కూర్చొని పడుకోవడానికి ఇదిగో ఇక్కడ ఇలా తయారు చేశాడు అనమాట చూడండి. చూసారా ఎలా తయారు చేశాడో చూడండి. అక్కడ కర్రలు పెట్టి అటు దాపెట్టేసి ఆయన కుర్చీలాగా తయారు చేశాడు చూడండి. చూసారండి ఎలా ఉందో. ఇక్కడ వచ్చి కూర్చోడానికి పడుకోవడానికి బాగుంటుంది అనేసి కాళ్ళెట్టు దాపెట్టడానికి అటు పడుకొని అటు తలగడ వేసుకొని అటు ఉండడానికి అక్కడికైతే కూర్చోడానికి అనమాట. అక్కడ ఇది ఇది ఆయన కత్తిలి కీడే రాయి అనమాట చూడండి. కత్తిలి కీడే రాయి ఎంత అరగదీసి ఉన్నాడు చూడండి.